అందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పైవ తేదీన కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరి కుంభరాశి వారికి డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు మీ జీవితంలో రాబోతున్నటువంటి మార్పుల గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అలాగే మీకు రాబోతున్నటువంటి విపత్తు నుండి మీరు ఎలా బయటపడాలి, మీ తప్పును ఎలా సరిదిద్దుకోవాలి, రేపటి సమయంలో మీరు చేయవలసినటువంటి దేవతారాధన, పాటించవలసినటువంటి పరిహారాలు, ఈ అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీ జీవితానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారికి కోపం చాలా అధికంగా ఉంటుంది. అయితే వచ్చినటువంటి కోపం ఎక్కువసేపుకు నిలవకపోయినా ఈ కోపం వలన అనేక రమస్య అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. చిక్కుల్లో పడే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎన్ని ఒడిదుడుకులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా అధికంగా శ్రమపడి మీ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చి ఒక మంచి స్థాయికి అనేది మీరు చేరుకున్నారు. అనేక బాధ్యతలు మీరు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడ్డాయి. అయితే మీ యొక్క బాధ్యతలు నెరవేర్చి ఒక మంచి స్థితికి చేరుకున్నా కానీ మరలా తిరిగి మీకు సమస్యలు అనేవి వెతుక్కుంటూ వస్తున్నాయి. ఇలా కొన్ని సంవత్సరాల పాటు అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక ఒక రకంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఏంటంటే కష్టాలు ఉన్నాయని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే మానవ జీవితంలో కష్టం వెనుకాల సుఖం, అలాగే సుఖం వెనకాల కష్టం ఉంటుందని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. అయితే మిగిలినటువంటి రాశుల వారందరికంటే కూడా ఈ రాశి వారికి కష్టాలు కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితాన్ని చూసినట్లయితే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో అనేక సార్లు నిరాశకు గురైనటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశివారు దయాగుణం, దానగుణం కూడా అధికంగా కలిగి ఉంటారు. ఈ కారణంగా ఏంటంటే ఎదుటివారు కష్టాల్లో ఉంటే చలించిపోయేటటువంటి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. ఇక మీ దగ్గర సహాయం చేసే పరిస్థితి ఉన్నా లేకపోయినా ఎదుటివారు కష్టాల్లో ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు సహాయం అనేది చేస్తారు. అది ఆర్థికంగా కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఇలా ఖచ్చితంగా ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఆదుకోవడానికి మీరు తప్పక ప్రయత్నిస్తారు. ఇలా మీకు సహాయం చేసే గుణాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టరు. ఎదుటివారి చేతిలో ఎంత మోసపోయినా మరలా తిరిగి వారిని నమ్ముతూ ఉంటారు. ఒక రకంగా ఈ రాశి వారు మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే కష్టం వెనకాలే సుఖం వస్తుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇక మీ కింద పనిచేసేవారు, అలాగే మీతో పనిచేసిన వారు పదోన్నతులు పొంది మంచి స్థాయికి ఎదిగి ఆర్థికంగా పురోగతిని సాధించినప్పటికీ కూడా మేము మాత్రం ఏ మాత్రం సాధించలేకపోయాము అని చెప్పి మీరు బాధపడుతూ ఉన్నారు. ఇలా బాధ కలగకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఒకే రకంగా ఉండవు. ఒకరికి ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఒకరికి మానసిక సమస్యలు ఉంటాయి, మరొకరికి కుటుంబ సమస్యలు, అలాగే మరికొందరికి వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎవరికి ఏ సమస్య ఉంటుందనేది మనం చెప్పలేం. కాబట్టి ఎదుటివారికి సమస్య లేదు అని మీరు ఎప్పుడూ కూడా అనుకోకండి. అలాగే అన్ని కష్టాలు నాకే వచ్చాయని చెప్పి మీరు కృంగిపోకండి. మానసిక ధైర్యాన్ని బాగా అధికంగా కలిగి ఉండాలి.
అలాగే ఈ విషయాన్ని మీరు గమనించి జీవితంలో ముందుకు సాగాలి. ఇక మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే గతంలో మీరు పడినటువంటి కష్టాలకు ఈ రోజున పరిష్కారం అనేది లభించబోతుంది. శివయ్య అనుగ్రహంతో మీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది అతి తొందరలో దొరకబోతుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో రాబోయే ప్రళయం ఏమిటంటే ఈ రోజున మీరు ఒక సమస్యతో ఇబ్బంది పడబోతున్నారు. అయితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ ఒక రోజున అయితే మీరు సమస్యను ఎదుర్కోబోతున్నారు. ఆ రోజు ఈ రోజే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఈ సందర్భంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ రోజున మీరు ఎదుర్కోబోయే సమస్య ఏదైతే ఉందో అది భవిష్యత్తు పైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. పొరపాటున మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వలన మీ పైన నేరారోపణ చేయబడుతుంది. కాబట్టి రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కూడా మరింత పురోగతి సాధించాలనే తపనతో నిరంతరం కూడా మీరు శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలనే తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరును గడిస్తారు. ఇక ఈ రాశివారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు చాలా బాగా ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. అలాగే చేసినటువంటి ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం ఎప్పటికీ కూడా చేసుకోరు. కఠినమైనటువంటి స్వభావం కలవారు అనే ముద్ర మీ మీద పడుతుంది. సన్నిహితులు లేదా ఎవరైనా కానీ కొంత ఆలస్యంగా అయినా మీకు తప్పక సహాయం చేస్తారు ఈ రోజున. అయితే భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. మిమ్మల్ని మిమ్మల్ని నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా మీరు అస్సలు లక్ష్య పెట్టరు. మీ అంచనాకి తొంభై పాళ్ళు నిజమవుతాయి. అలాగే ఎంత పెద్ద నష్టాన్నైనా కలిగించినప్పటికీ మీరు వెంటనే తేరుకోగలిగినటువంటి సామర్థ్యంతో ఉంటారు. ఇక స్త్రీల వలన అధికంగా ఈరోజు నష్టపోతారు. అయితే వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఇక ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఇక ఈ రోజున శిరోవేదన, కీళ్ళ నొప్పులు మిమ్మల్ని వేధిస్తాయి. ఇక కొన్ని ఏదైనా కానీ ఈ రోజున కొత్త నిర్ణయాలను తీసుకోవడానికి ముందడుగు వేస్తారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల మీరుకున్నటువంటి స్పష్టమైన అవగాహన ఈరోజు బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్లో ఈరోజు కొంచెం చిక్కులు ఎదురవుతాయి. సొంత వారు వదిలిపెట్టిన బాధ్యతలన్నీ కూడా మీ మీద తలపడతాయి. అలాగే బాధ్యతలను కష్టించి తీసుకున్న తర్వాతే సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదుర్కొంటారు. తృప్తి లేనటువంటి వ్యక్తుల కారణంగా ఈరోజు విసిగిపోతారు. ఇక మీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం మీరు అస్సలు తట్టుకోరండి. ఏ విషయంలోనైనా కానీ మీ యొక్క స్వయ నిర్ణయాధికారాన్ని మీరు కోరుకుంటారు. సమాజంలో మీకంటూ గుర్తింపు రావాలని చెప్పి కోరుకుంటారు. మీకు ఏ పని అప్పగించినా చాకచక్యంతో ఈ రోజున తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇక మీకు ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలనేది మీకు బాగా తెలుసు. ఇక మీకు స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే కూడా గొప్పగా జీవించాలి అనే కుతూహలం చాలా ఎక్కువ.
ఇక ఈ రాశివారు ఎన్నడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా కానీ నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. ఇక మీకు ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు నష్టదాయకంగా ఈ రోజున ఎక్కువగా మారుతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి దీని వలన కొన్ని చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను మీ నెత్తిన పెట్టుకొని కొన్ని బాధలు తెచ్చుకుంటారు. కాబట్టి మీరు ఈ విషయంలో తగు జాగ్రత్తలు తప్పక పాటించాలి. అలాగే ఈ రోజున కొంతమందికి అంటే ఈ రాశి వారికి సంబంధించి చా శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు కోపం ఎక్కువగా వస్తుంది కాబట్టి తన కోపమే తన శత్రువు అనే సామెత మీకు బాగా సరిపోతుంది. కాబట్టి మీ యొక్క చిత్రమైనటువంటి గుణం ఏమిటంటే మీకు నచ్చినటువంటి విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువలన ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా మీరు క్షమిస్తారు. ఇక మీకు మోసం చేసేటటువంటి గుణం అంటే అస్సలు ఇష్టం ఉండదు. మీరు ఎవరికీ కూడా మోసం చేయరు. పైగా మీ మానవత్వంపై, మంచితనంపై అంతులేనటువంటి అభిమానం ఉంటుంది. ఈ రోజున కొత్తగా పరిచయమైనటువంటి వారిని ఈ రోజున బాగా నమ్మేస్తారు. జాలి పడేటటువంటి దృశ్యం మీలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రోజున కొత్తగా ఒక వ్యక్తి పరిచయం అవడంతో ఆ వ్యక్తితో మీ బంధం అనేది చాలా బలంగా ఉండబోతుంది. కొంతమంది మిమ్మల్ని మోసం చేసే ఆస్కారం ఉంది. బయటకు వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. ఇక మిమ్మల్ని నమ్మించి ఇట్టే ముంచేటటువంటి కపట ప్రేమ కొంతమంది వ్యక్తుల్లో ఈ రోజున మీరు చూస్తారు. అంటే వారితో ఆశ్చర్యకరంగా మీరు చాలా రకాల విషయాలను పంచుకొని ఉంటారు, కొన్ని రహస్యాలను చెప్పుకొని ఉంటారు. అయితే వారే మీ మీద ఏదైనా కానీ రివర్స్ అయితే మాత్రం అది తట్టుకోలేక చాలా అంటే చాలా నిరుత్సాహపడతారు. ఇక కొన్ని విషయాల్లో లొంగిపోతారు. అలాగే ఇతరులతో మిమ్మల్ని పొగిడించుకోవాల్సినటువంటి కోరిక మిమ్మల్ని ఇంకాస్త ఎక్కువగా అంటే మిమ్మల్ని పొగుడుతూ ఉంటే అది మీకు ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమదేవతలాగా ఆరాధించాలనేటటువంటి ఆదర్శం ఉంటుంది. అయితే మీకు ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని మీరు ఆశించినటువంటి ప్రేమతత్వం లభించినప్పుడు జీవితం కూలిపోయినట్లుగా మీరు బాధపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఇక మీ చేత ఆకర్షింపబడినటువంటి కొంతమంది స్త్రీలతో సులభంగా ప్రళయ కలాపం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. అది ప్రేమికులైనా కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామితో అయినా కావచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టేవారిని పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టినటువంటి విద్య. ఇక వైద్య వృత్తికి సంబంధించి ఈ రాశివారు అన్ని శాఖలకి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. బాధల్లో ఉన్నవారిని రక్షించి చాలా చక్కగా ఈరోజు మీరు నలుగురితో మంచి అని అనిపించుకుంటారు. ఇక ఈ రోజున టూరింగ్ ఏజెంట్లుగా పనిచేసే వారికి సరిపడా వృత్తులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అందు అంతేకాకుండా వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో ఈ రోజున చాలా బాగా రాణిస్తారు. మొత్తం మీద ఈ రాశివారు ఉద్యోగాల కన్నా వ్యాపారాల యందు బాగా రాణించబోతున్నారు ఈరోజు. ఇక మీరు బయట వ్యక్తులతో తగు జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఈరోజు మీ జీవితంలో రాబోయేటటువంటి ఒక కొత్త బంధానికి తప్పక ఈరోజు స్వాగతం పలకాలి. ఇక ఆ కొత్త బంధం అనేది మీ జీవితంలో మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఇరుగు పొరుగు వారితో దురుసుగా ప్రవర్తించడం వలన, దురుసుగా మాట్లాడడం వలన, కేవలం మీ తొందరపాటు వలన కొన్ని రకాల నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈరోజు. ఇందుకోసం మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. లేదంటే చిన్న అంశంలో కూడా గొడవ పెద్దగా అవడానికి దారితీసే అవకాశం ఉంటుంది. అందుకోసం మీరు ఈ అంశంలో తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం భవిష్యత్తులో మీకు ఇది ముఖ్యంగా గుర్తుండిపోయేటటువంటి పెద్ద అంశంగా మారుతుంది. అంతేకాకుండా మీరు జీవితంలో మర్చిపోలేనటువంటి విధంగా మీ పైన ప్రభావం చూపిస్తుంది. ఎటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన మీ జీవితంలో ఈ రోజున మీరు చూడబోతున్నారు. కాబట్టి ఈ యొక్క సమయంలో ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి, దురుసుగా ప్రవర్తించకండి. ఈ రోజున విష్ణు ఆలయాలను సందర్శించడం, విష్ణు సహస్రనామాలను చదవడం వలన చాలా చక్కగా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతికూల సమయం కూడా తొలగిపోయి మీకు మనోధైర్యంతో పాటు చాలా చక్కగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.